Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి ఉదయ్తో కలిసి బ్యాచిలర్స్ పార్టీకి అటెండ్ అవుతుంది. గగన్ బ్యాచిలర్స్ పార్టీలో ఖచ్చితంగా భూమి రాదనే కాన్ఫిడెన్స్తోనే పార్టీకి వెళ్తాడు. కానీ అక్కడ భూమి ఉంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఎప్పుడు నా నమ్మకాన్ని నువ్వు బ్రేక్ చెయ్యవని నమ్మిన ప్రతిసారి నువ్వు బ్రేక్ చేస్తూనే ఉంటావు భూమి అని మనసులో అనుకుంటూ టేబుల్పై కూర్చొని వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు గగన్. ఉదయ్ ఇదంతా గమనించి, నాకు తెలుసు నువ్వు వస్తావని, ఇప్పుడు చూడు ఇంకా ఇంకా నిన్ను జెలస్ ఫీల్ అయ్యేలా ఎలా చేస్తానో అని ఉదయ్ మనసులో అనుకుంటూ, భూమి రా డ్యాన్స్ వేద్దాం అని అంటారు. లేదు నేను వేయను అని అంటుంది. ఏంటి భూమి, ఇది బ్యాచిలర్స్ పార్టీ, మనం ఇంకొక రెండు రోజులు పెళ్లి చేసుకోబోయే భార్యాభర్తలం, అలాంటప్పుడు నువ్వు నాతో కలిసి కాకపోతే ఇంకెవరితో డ్యాన్స్ చేస్తావు రా అని చెప్పి లాక్కొచ్చి ఇంకా భూమితో కావాలని క్లోజ్గా డ్యాన్స్ వేస్తూ ఉంటాడు ఉదయ్. ఇదంతా చూస్తున్న గగన్కి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇంకా కోపంలో గగన్ ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. పాపం భూమి గగన్ డ్రింక్ చేయడం చూసి వెంటనే పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటండి ఇది, మీరు అసలు డ్రింక్ చెయ్యరు కదా, అలాంటిది ఏంటి పాడలవాటు అని అడుగుతుంది భూమి. హేయ్, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. I don't need to answer your questions right? అప్పుడు అర్థం చేసుకో, నేను నీకు సమాధానం చెప్పను అని అంటారు గగన్. బావా ఎందుకు ఎందుకు నేనంటే అంత కోపం? నేను ఏది చేసినా మా నాన్న గురించే. ఆపో, ఇంకేమి మాట్లాడద్దు. అవును, నీలాంటి వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. మొదట ప్రేమిస్తారు, పెళ్లి చేసుకుంటామని ఆశలు కల్పిస్తారు, తర్వాత మా అమ్మ చెప్పిందని వాణ్ణి, మా నాన్న చెప్పారని వీణ్ణి, నా కుటుంబం పరువు పోతుందని వాణ్ణి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు. తర్వాత మేము కదా బాధపడేది అని అంటాడు గగన్. బావా కొంతమంది అలా ఉండొచ్చు బావా, కానీ నేను మాత్రం నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను బావా అని కన్నీళ్ళతో చెప్తుంది భూమి. ఇదంతా వింటూ ఉదయ్ అయితే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నిజమా అని అంటాడు గగన్. అవును బావా, కావాలంటే మనం మొదటి నుండి మాట్లాడుకుందాం, అప్పటి మంచి జ్ఞాపకాలనే మాట్లాడుకుందాం అని అంటుంది భూమి. సరే మాట్లాడుకుందాం అని అంటాడు గగన్. బావా, ఎప్పుడైతే నేను నిన్ను మొదటిసారి చూశానో అప్పుడే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. నిజంగా నువ్వు నా ప్రాణమని నాకు అప్పుడు తెలియకపోవచ్చు, కానీ నీతో కలిసి ఈ జీవితాన్ని పంచుకోవాలని మాత్రం అనుకున్నాను. మీ మొండితనం, మీ ధైర్యం, మీ తెగింపు, మీ మంచితనం, మీ సహాయం చేసే గుణం, మీ క్యారెక్టర్ ఇవన్నీ నన్ను ఎంతలానో ఆకట్టుకున్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమించాను అని అంటుంది భూమి. ఇంకా వెంటనే గగన్, నువ్వు నన్ను నిజంగా ప్రేమించావు కదా, కానీ నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఈ ప్రాణం ఉన్నదే నీకోసం. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలి, లేకపోతే ఇంకెవ్వరిని చేసుకోకూడదనే పిచ్చి ఆలోచనలో ఇప్పటికీ బ్రతికే ఉన్నాను. నువ్వు ఇక్కడికి రావని అనుకున్నాను, కానీ నువ్వు వచ్చావు. వాడితో డ్యాన్స్ వేయవనుకున్నాను, కానీ వాడితో డ్యాన్స్ చేసావు చేసావు అని ఇంకా ఏడుస్తూ ఉంటే పాపం భూమి వెంటనే గగన్ని హక్ చేసుకుంటుంది. అలా ఇంకా గగన్ భూమి ఇద్దరు హక్ చేసుకోవడం చూస్తూ ఉంటాడు ఉదయ్. ఛ అని అక్కడి నుండి వెళ్ళి బాటిల్ విసిరి కొడతాడు. రేయ్ ఏమైందిరా అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్స్. ఏం చెప్పమంటావురా, నో టెన్షన్ నాది, అయినా నేను తప్పు చేశానురా. ఒక అమ్మాయి ఆల్రెడీ ఒక అబ్బాయిని ప్రేమిస్తుందంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుని తప్పు చేశాను. మా నాన్న వాళ్ళు నన్ను కూర్చోపెట్టి కన్విన్స్ చేశారు. రేయ్ ఆ అమ్మాయి వెనకాల కోట్ల కోట్ల ఆస్తులున్నాయిరా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీకు కోట్ల ఆస్తి వస్తుందిరా, తర్వాత నువ్వు ఎంతమందితో అయినా చనువుగా ఉండు, ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేసినా పర్లేదని నన్ను కన్విన్స్ చేశారా. పెళ్ళయ్యాక ఎలా అయినా నా కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్నాను, కానీ ఇప్పుడే తను ఇలా ప్రవర్తిస్తుంటే పెళ్ళయ్యాక ఎలా ప్రవర్తిస్తుంది అని అంటాడు ఉదయ్. ఒక్కసారిగా భూమి ఉదయ్ చెంప పగల కొడుతుంది. ఈడియట్, అంటే నీ మనసులో ఇంత విషాన్ని దాచుకొని మా నాన్న ముందు ఏమీ తెలియని అమాయకుల్లా నటిస్తావా అని గట్టిగా అంటుంది భూమి. హేయ్ ఏంటి నన్ను కొడుతున్నావు అని అడుగుతాడు గగన్ ముందే ఉదయ్. వెంటనే గగన్ ఉదయ్ కాలర్ పట్టుకొని, రేయ్ భూమి నా భార్యరా, నా కాబోయే భార్య, నా భార్యని అరుస్తావా అని చెప్పి గట్టిగా తోసేస్తాడు ఉదయ్ని. ఇంకా వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏయ్ ఆగండి అననేలోపు ఇంకా భూమి గగన్ ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకొని పరిగెత్తుకుంటూ ఆ పార్టీలో నుండి బయటికి వచ్చేస్తారు. ఇంకా అలా గగన్ భూమి ఇద్దరు కలిసి చాలా దూరం పరిగెత్తుకుంటూ వస్తారు. ఆ రౌడీలు లైక్ ఉదయ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెంటపడడం ఆపేస్తారు. ఇంకా అలా చుట్టూ చూస్తుందన్నమాట భూమి. బావా ఇప్పుడు నీ పరిస్థితి ఏమీ బాలేదు, ఇంటికి వెళ్దాం రా బావా అని అంటుంది. లేదు భూమి లేదు, వాడు ఎంత దుర్మార్గుడో తెలిసాక కూడా నువ్వు ఇంకా మీ నాన్న మాటని కాదనకుండా వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? వాడిప్పుడు ఇలా అంటాడు, రేపు పొద్దున మీ నాన్న కాళ్ళు పట్టుకొని నా తప్పైపోయింది అంకుల్ అంటాడు, అప్పుడు నువ్వు వాడిని చచ్చినట్టు పెళ్లి చేసుకోవాలి, అవసరమా ఇదంతా అవసరమా అని అంటాడు గగన్. అయితే ఇప్పుడు ఏం చేద్దాం బావా అని అంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఒకటే భూమి, మనం పెళ్లి చేసుకోవాలి, నేను నీ మెళ్ళో తాళి కట్టాలి, మూడు ముళ్ళు వేయాలి అని. ఇంకా గగన్ అయితే చుట్టూ చూసేసరికి దూరంగా చెట్టు కింద అమ్మవారు కనబడతారు. రా అని చేయి పట్టుకొని తీసుకువెళ్తాడు గగన్. ఇంకా తీసుకువెళ్ళి అలా అమ్మవారి దగ్గర ఉన్న ఒక పసుపు కొమ్ము పసుపు తాడు తీసుకొని ఇంకా వెంటనే, చూడు భూమి, నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పడానికి నేను నీ మెడలో కట్టే తాళే సాక్ష్యం, ఈ పంచభూతాలే సాక్ష్యం అని గగన్ భూమి మెడలో తాళి కడతాడు. భూమి ఒక్కసారిగా అలా గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంకలా గగన్ భూమి పెళ్ళి జరిగిపోతుంది. భూమి హ్యాపీగా గగన్ని హక్ చేసుకుంటుంది. భూమి, ఇంక మీ నాన్న కాదు కదా, ఆ పైవాడు వచ్చినా మనల్ని విడ తీయలేరు భూమి అని ఇంకలా భూమిని ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటాడు గగన్. భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ ఒక ప్లేస్కి రత్నంని రమ్మంటుంది కదా, పని మనిషి రత్నంని. సో పని మనిషి రత్నం ఆ టెడ్డీ బేర్ తీసుకొని ఆ ప్లేస్కి వెళ్తుంది. రత్నం, సాధించావే, ఇప్పుడు అసలైన నా శిష్యురాలివి అనిపించుకున్నావు, నీకు ఎన్ని కోట్లిచ్చినా తక్కువ కాదే అని అంటుంది అపూర్వ. ఊరుకోండి అమ్మగారు, మీరు మా దేవతమ్మగారు, మీకోసం ప్రాణాలు ఇవ్వమంటారా? ఇచ్చేస్తాను, అంతేకాని డబ్బు విషయాన్ని మన మధ్యలోకి తీసుకురాకండి అమ్మగారు అని అంటుంది రత్నం. నీలాంటి ఒక నిజాయితీ పర్రాలు దొరకడం నా అదృష్టం అని ఆ టెడ్డీ బేర్ని తీసుకొని, ఇందులో ఉన్న సాక్ష్యమే నాకు కావాల్సింది అని టెడ్డీ బేర్ ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి అందులో కాటన్ తప్ప ఏమీ ఉండదు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏది ఏది అని మొత్తం వెతికి చూస్తుంది. ఏమైంది, ఇక్కడేమీ లేదే అని అంటారు రత్నం. కాదు రత్నం, ఇందులో ఇందులో ఒక వీడియో రికార్డర్ ఉండాలి అని అంటుంది. అవునమ్మా, ఏది కనిపించట్లేదు, పోనీ ఈ బొమ్మకేమైనా ఘాట్లు పడ్డాయా అని చుట్టూ చూస్తుంది. ఎక్కడ కనబడదు. అంటే ఏమై ఉంటుంది ఇప్పుడు ఆ టెడ్డీ బేర్ ఏమై ఉంటుంది? అయ్యో, ఇప్పటి వరకు చేసిన ప్లాన్ అంతా పోయింది. ఖచ్చితంగా ఈ వీడియో రికార్డర్ని ఎవరో మాయం చేసేశారు రత్నం. ఎవరై ఉంటారు, ఎవరై ఉంటారు? భూమినా, గగనా, ఎవరు ఎవరు అని గట్టిగా అరుస్తూ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అపూర్వ. అప్పుడే ఇంకా అలా ఎవరు అనేది తెలియని సస్పెన్షన్లో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ నిరాశతో ఇంటికి బయలుదేరుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ భూమిని ఎత్తుకొని అలా ఇంకా శారద వాళ్ళ తన ఇంటికి తీసుకువస్తాడు. అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటారు. గగన్, ఏంటి గగన్ వాయిస్ చాలా కొత్తగా ఉంది అని ఇంకా అలా పూరి, శారద, శివ ముగ్గురు వెళ్ళి డోర్ దగ్గర చూసేసరికి భూమి మెడలో పసుపు తాడుతో గగన్ భూమి ఇద్దరూ నించొని ఉంటారు.
ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శారద. గగన్ ఏంట్రా ఇది అని అడుగుతుంది. అమ్మా నీ కోరిక నెరవేర్చానమ్మా, భూమిని పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నానమ్మా, పెళ్లి జరిగిపోయింది అని చెప్పి అలా ఇంకా పడిపోతాడనమాట కళ్ళు తిరిగి గగన్. నాన్న గగన్ గగన్ అని గగన్ని ఎంత లేపడానికి ట్రై చేసినా భూమి నా భార్య, ఇప్పుడు భూమి నా భార్య అని కలవరిస్తూ ఉంటాడు. ఇదేంటి అన్నయ్య దగ్గర ఆల్కహాల్ స్మెల్ వస్తుంది అని పాపం పూరి బాధపడుతూ ఉంటుంది. నేను బావని తీసుకువెళ్తానని చెప్పి ఇంకా శివ అలా గగన్ని తన రూమ్లో పడుకోబెడతాడు. ఇంకా అలా శివ బయటికి వచ్చేస్తాడు. అమ్మ భూమి ఏంటమ్మా ఇది అని అడుగుతారు. అత్తయ్య అసలు జరిగింది ఏంటంటే అని జరిగిందంతా చెప్తుంది భూమి. ఇలా ఇంకా వీడి నిజస్వరూపం తెలిసిపోయి వాడిని కొట్టాక, వాళ్ళ ఫ్రెండ్స్ వెంటపడ్డాక ఒక చెట్టు కిందకి వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఇదంతా చెప్పేసరికి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది శారదకి. అమ్మ నువ్వు నా కోడలు అవ్వాలని నేను ఎంతో కోరుకున్నానమ్మా, కరెక్టే, కానీ ఇప్పుడు ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నిన్ను చంపేస్తారేమో అని అంటుంది శారద. ఒక్కసారి పెళ్ళైపోయాక నాన్నకి తెలిసినా ఏమీ అవ్వదు అత్తయ్య, బావ నన్ను అర్థం చేసుకున్నారు, నన్ను పెళ్లి చేసుకున్నారు, ఆ ఉదయ్ నుండి నన్ను కాపాడారు, అది నాకు చాలు అత్తయ్య అని అంటుంది భూమి. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇదేంటి టైం చాలా అయింది, నైట్ లెవెన్ థర్టీ అవుతుంది, ఇంకా భూమిని తీసుకొని ఉదయ్ ఇంటికి రాలేదేంటి అని అటు ఇటు తిరుగుతూ ఉదయ్కి ఫోన్ చేస్తూ ఉంటే Uday phone not available, not reachable అని వస్తుంది. భూమి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏమై ఉంటుంది అని చెప్పి పాపం టెన్షన్ పడుతూ ఉంటాడనమాట శరత్చంద్ర. అప్పుడే అపూర్వ అక్కడికి వస్తుంది. ఏమైంది బావా, ఇంకా నిద్రపోలేదా మీరు అని అడుగుతుంది. లేదా పూర్వ, బ్యాచిలర్స్ పార్టీస్కి ఉదయ్ భూమి వెళ్ళారు, ఇంకా భూమి ఇంటికి రాలేదు, కాస్త టెన్షన్గా ఉంది అని అంటారు శరత్చంద్ర. బావా ఇలాంటి పార్టీలు ఏమైనా కొత్త చెప్పు, night one two o'clock వరకు చేసుకుంటారు బావా, అక్కడే నిద్రపోయి మార్నింగ్ వస్తారు, నువ్వేం కంగారు పడద్దులే అని అంటుంది అపూర్వ. అంతే అంటావా అని అంటారు. అంతే బావా మీరు రండి అని చెప్పి ఇంకలా అపూర్వ శరత్చంద్రన్ తీసుకువెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ నిద్ర లేచి అలా ఇంకా చుట్టూ చూస్తాడు. అప్పుడే కరెక్ట్గా భూమి కాఫీ కప్తో మెడలో తాలితో గగన్ ముందు కనబడుతుంది. ఒక్కసారిగా గగన్ ఉలిక్కి పడి లేస్తాడు. భూమి అని అంటారు. గుడ్ మార్నింగ్ బావా, ఏంటలా చూస్తున్నావు, కాఫీ తీసుకో అని అంటుంది. What nonsense is this, అయినా నువ్వే నా ఇంట్లో అని అడుగుతారు గగన్. అదేంటి బావా, మర్చిపోయారా మీరు? నా నా మెళ్ళో ఈ తాళి కట్టి నువ్వే నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు కదా బావా అని అంటుంది భూమి. వాట్, నేను నీ మెళ్ళో తాళి కట్టానా? What rubbish are you talking? No no way, నువ్వేదో అబద్ధం చెప్తున్నావు. అయినా ఇదంతా నా కల నిజమా, కల నిజమా అని ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు గగన్. అప్పుడే శారద పూరి కూడా గగన్ దగ్గరికి వస్తారు. నాన్న గగన్, ఏం నాన్న ఏమైంది అని అడుగుతారు శారద. అమ్మ చూడమ్మ భూమి నా ముందు ఇలా నించుని కాఫీ తాగుతారా అని అడుగుతుంది. నేను భూమి మళ్ళీ తాళి కట్టానంటుంది. అసలు నేనెక్కడికి కట్టానమ్మా అని అడుగుతారు. అత్తయ్య నేను నిజం చెప్తున్నాను అత్తయ్య, బావ నిన్న రాత్రి నా మెల్లో తాళి కట్టి తీసుకొచ్చారు అని అంటారు. నాన్న గగన్, ఒక ఆడపిల్ల పెళ్లి విషయంలో ఎప్పుడూ అబద్ధం చెప్పదు. నువ్వు తన మెల్లో తాళి కట్టావు. నిన్న నువ్వే నాతో చెప్పావు, అమ్మా నీ కోరిక నెరవేర్చాను, భూమి నీ ఇంటి కోడలుగా తీసుకొచ్చానని చెప్పి స్పృహ కోల్పోయావు, ఒకసారి గుర్తు చేసుకో అని అంటారు. గుర్తు చేసుకుంటూ ఉంటాడు గగన్. ఫుల్గా డ్రింక్ చేసి ఉదయ్ భూమి ఇద్దరు క్లోజ్గా డ్యాన్స్ వేసినంత వరకు గుర్తుంటుంది గగన్కి. బ్యాచిలర్స్ పార్టీకి వెళ్ళాను, డ్యాన్స్ వేస్తే చూశాను, అక్కడి వరకే గుర్తుంది. అయినా నేనేదో డ్రింక్ చేసిన మైకంలో మత్తులో నీ మెళ్ళ తాళి కట్టుంటాను, నువ్వైనా నన్ను ఆపాలి కదా అని అంటాడు గగన్. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఆలోచించే మాట్లాడుతున్నావా? చూడు బావా, ఉదయ్ నిజస్వరూపం ఏంటో నిన్న మనం తెలుసుకున్నాం. తను కేవలం ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అలాంటి వాడిని నేను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదని నా మెల్ల నువ్వు తాళి కట్టావు. నువ్వంటే నా ప్రాణం కాబట్టి నేను కట్టించుకున్నాను అని అంటుంది భూమి. వద్దు, ప్రాణం, ఇష్టం, ప్రేమ అనే మాటలు నువ్వు వాడద్దు, నాకు ఇష్టం లేదు. అయినా మనస్ఫూర్తిగా ధర్మేచ అర్ధేచ కామేచ అని వేద మంత్రాల సాక్షిగా నేను నీ మెల్లో తాళి కడితేనే తాళి కట్టినట్టు. ఇప్పుడు కట్టింది తాళే కాదు, నా దృష్టిలో తాళే కాదు. రా, నేను మీ ఇంటి దగ్గర దిగబెడతాను, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తాను, రా అని చెప్పి గగన్ భూమి చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటాడు. బావా వదులు బావా అని అంటుంది భూమి. గగన్ అని అంటారు శారద. అమ్మ ప్లీజ్, ఈ విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దు, రా భూమి అని చెప్పి తీసుకువెళ్తుంటే శారద గగన్ చెంపపై కొడుతుంది. ఒక్కసారిగా గగన్ ఆగిపోతాడు. ఏంటి గగన్, ఏమనుకుంటున్నావు? ఒక ఆడపిల్ల జీవితం అంటే నీకంత ఆటలుగా ఉందా? మత్తులో డ్రింక్ చేసినప్పుడు మూడు ముళ్ళు వేశానని నువ్వే ఒప్పుకున్నావు, మళ్ళీ నీకు నాకు సంబంధం లేదంటే భూమి పరిస్థితి ఏమవ్వాలి? ఈ విషయం వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ తెలియలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ తెలుసుంటే భూమిని ఒక అనాథల రోడ్డు మీద వదిలేస్తావా? అయినా భూమి నిన్ను ప్రాణంగా ప్రేమించింది, నువ్వు భూమిని ప్రాణంగా ప్రేమించారు. తను కేవలం శరత్చంద్ర వల్లే నిన్ను దూరం పెట్టింది, శరత్చంద్ర కోసమే నీకు దూరమైంది, అంతేకాని నీపై ప్రేమ లేక కాదు. ఒక ఆడపిల్లకి అన్యాయం చేయడం మంచిది కాదు.
తన మెళ్ళో నువ్వు మూడు ముళ్ళు పసుపు తాడు బొట్టు కట్టావంటే తన్ని భార్యే. వేద మంత్రాలే ఉండక్కర్లేదు, మంగళ వాద్యాలే ఉండక్కర్లేదు, పెళ్లి పందిరే అవసరం లేదు. అమ్మవారి సాక్షిగా మీరిద్దరూ భార్యాభర్తలయ్యారు కాబట్టి తను నీ భార్య. తను అత్తింట్లో అంటే ఈ ఇంట్లో ఉంటుంది. తను ఉండకూడదని గెంటేసే హక్కు భర్తగా నీకు కూడా లేదు. ఇది శారద చెప్తున్నమాట. విన్నావా? సరే, లేకపోతే నీకు ఈ అమ్మే లేదనుకో, నేను భూమితో పాటు వెళ్ళిపోతాను అని అంటుంది శారద. అమ్మ, ఏదో తెలియక మత్తులో చేసిన తప్పుకి నాకు జీవిత ఖైదు వేయాలనుకుంటున్నారు కదా, సరే, భూమి నేను తాళి కట్టిన మనిషి, అంతేకాని నాకు భార్య కాదు, కాలేదు. అందరి ముందు తన నా భార్యే, కానీ నేను తన్ని మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకోను అని గట్టిగా చెప్తాడు గగన్. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర దగ్గరికి ఉదయ్ వెళ్తాడు. అల్లుడు గారు అమ్మాయి ఎక్కడా అని అడుగుతారు. అంకుల్ అని మళ్ళీ కాలు పట్టుకుంటాడు. ఏమైంది అల్లుడు గారు, ఎందుకు అని అడుగుతారు. అంకుల్ భూమి భూమి కనిపించట్లేదు అంకుల్ అంటే అని చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ఉదయ్ కాలర్ పట్టుకుంటాడు శరత్చంద్ర. అసలు మనిషివేనా? కాబోయే భార్యని కనిపించట్లని చెప్పడానికి సిగ్గులేదా అని అంటారు శరత్చంద్ర. అది కాదు అంకుల్, నిన్నేం జరిగిందో చెప్తాను. గగన్ కూడా బ్యాచిలర్ పార్టీకి వచ్చాడు, తర్వాత భూమి అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు, గగన్ ఉదయ్ని కొట్టి భూమిని తీసుకొని పారిపోయినది అదంతా చెప్తాడు. అంటే తన స్వార్థం కాకుండా మిగతాదంతా చెప్తాడనమాట శరత్చంద్రతో ఉదయ్. అపూర్వ ఒక్కసారిగా షాక్ అయ్యి, బావా చూసావా ఆ గగన్ గాడు ఎంత ఏం చేశాడో, ఖచ్చితంగా ఇప్పుడు భూమి వాడింట్లోనే ఉండుంటుంది బావా, వాడింట్లోనే ఉంటుందని చెప్పి ఇంకా అపూర్వ శరత్చంద్ర ఇద్దరు గన్ పట్టుకొని యాజ్ యూజువల్ బయలుదేరుతాడనమాట శరత్చంద్ర గన్ పట్టుకొని భూమి వాళ్ళ ఇంటికి, గగన్ వాళ్ళ ఇంటికి. ఇంకా గగన్ అప్పుడే భూమి గగన్ దగ్గరికి వస్తూ, బావా అది కాదనంటుంది. షటప్, నువ్వు నాతో మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని చెప్పి గగన్ వెళ్ళబోతుంటే రే గగన్ అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా గగన్ చూస్తూ ఉంటాడు. నా కూతురు ఎక్కడ్రా అని చెప్పి కూతురు వైపు చూసేసరికి భూమి మెడలో తాళితో కనబడుతుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. చూడు మిస్టర్ శరత్చంద్ర, నేను ఇదంతా కావాలని అని ఆపు, నన్నేమీ చేయలేక, నన్ను ధైర్యంగా ఎదుర్కోలేక నా కూతుర్ని పెళ్లి చేసుకుని నన్ను ఓడించాలనుకున్నావు కదా. అమ్మ భూమి, నీకు వాడంటే ఇష్టం లేదని చెప్పావు, కానీ వాడితో తాళి కట్టించుకున్నావు. ఈ నాన్నకు నువ్వు చాలా గౌరవం ఇచ్చావు.
ఇప్పటి నుండి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, నాకున్నది ఒకే ఒక్క కూతురు, అది నక్షత్ర మాత్రమే. భూమి నా కూతురు కాదు. గగన్, భూమిని నీతోనే ఉండనివ్వు, మీరిద్దరూ సంతోషంగా ఉండండి. ఈ ఘట్టం నేను శరత్చంద్రకి భూమి అనే కూతురు లేదని నేను ఇవాటి నుండి అనుకుంటాను అని పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇంకేమీ చెయ్యలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా భూమి పాపం ఏడుస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ అలా ఇంకా భూమి వైపు చూస్తూ ఉంటారు. అలా గగన్ భూమిల పెళ్ళి అర్ధాంతరంగా అనుకోని విధంగా జరిగిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.